అందరికీ నమస్కారం. నేను మీ All in one guide. ఈ వీడియో ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే, దసరా హాలిడేస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియో చూడండి. ముఖ్యంగా తల్లిదండ్రులు, పేరెంట్స్ తప్పనిసరిగా చూడాలి ఈ వీడియో. ఈ దసరా హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు ఏంట్రా బాబు పెద్ద తలనొప్పి అని చెప్పేసి వాళ్ళకి ఎడ్యుకేషన్ అది చదివించాలి ఇది చదివించాలి అనే కాకుండా వాళ్ళకు ఒక ప్రాపర్ ప్లాన్ అనేది మీరు తయారు చేసుకోండి. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటున్నవి ఏంటంటే, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో నేను చేస్తుంది ఏంటంటే బేసిక్ కొన్ని పాయింట్స్ అనేవి మీకు చెప్తాను. సో ఎర్లీ మార్నింగ్ లేవగానే పిల్లలకి మనం హరీబరీగా లేట్గా లేపుదాం, సరే హాలిడేస్ కదా ఏ పదకొండుకో పదికో లెగుదాం అని అనే కాన్సెప్ట్ పెట్టుకోకుండా మీరు వాళ్ళతో పాటు లెగిసి ఎర్లీగా కొంచెం ఎర్లీగా ఫోన్ సిక్స్ సెవెన్కి లెగిసి వాళ్ళతో పాటు కొంచెం వాటర్ తాగిపించి motion to next urine bathroom వెళ్ళి అన్నీ కంప్లీట్ చేసి గ్రౌండ్కి మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రౌండ్ తీసుకొచ్చేసేయండి. ఇంట్లో ఉంటే అలాగా ఫిజికల్ ఫిట్నెస్ అనేది వాళ్ళకి చేయడం అనేది జరగదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రౌండ్ తీసుకొచ్చండి. గ్రౌండ్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళతో బేసిక్ ఎక్సర్సైజ్ అంటే వాళ్ళకు ముందు ఏదైతే రన్నింగ్ అని, జంపింగ్ అని, వాకింగ్ అని అలా కొన్ని ఎక్సర్సైజ్ చేయించండి. ఓకేనా? అది అయిపోయిన తర్వాత వాళ్ళకి నచ్చినట్టు కొద్దిసేపు ఆడుకునివ్వండి. మట్టిలో ఆడుకుంటారా లేదంటే గడ్డిలో గ్రాస్లో ఆడుకుంటారా, ఎలా అయినా ఆడుకునివ్వండి కొద్దిసేపు. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ ప్లాన్ అనేది ఎలా ఉండాలంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అనుక్కొని అక్కడి నుంచి గ్రౌండ్ నుంచి ఇంటికి వెళ్ళగానే వాళ్ళతో స్నానం చేయించి హ్యాండ్ వాష్ చేయించి నీట్గా అది అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫుడ్ ఫుడ్ ఎలాంటిదంటే ఉండాలంటే వాళ్ళకి చాలా హెల్తీ ఫుడ్ ఉండాలి, ప్రోటీన్ ఫుడ్ ఉండాలి. ఓకేనా? మనం ఇచ్చామంటే ఏదో అందరిలాగా ఈ నూక ఇడ్లీలు అవన్నీ కాకుండా అయిన తర్వాత వాళ్ళకి ఫుడ్ అనేది మంచి పౌష్టికాహారం అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? అది అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి మీకు సరే ఇప్పుడు వరకు ఫిజికల్ ఫిట్నెస్ అయింది, అన్నీ అయింది, కొద్దిసేపు ఒక వన్ అవర్ ఒక వన్ అవర్ టూ అవర్స్ వాళ్ళకి ఇష్టమైన పనులు అంటే ఎడ్యుకేషన్లోనే మిమ్మల్ని పూర్తిగా గేమ్స్ ఆడించమని కానీ చేయమని కానీ పూర్తిగా చెప్పట్లేదు. కొద్దిసేపు వాళ్ళకి ఇష్టమైన పనులు ఏంటంటే డ్రాయింగ్ వేయడం ఉంటుంది, డ్రాయింగ్ వేయడం నేర్పించండి. ఓకేనా? ఆ తర్వాత వాళ్ళకి నచ్చిన పనులు చేయనండి కొద్దిసేపు. ఎడ్యుకేషన్లోనే వాళ్ళకి ఏదో ఒక ఒక ఇల్లు కట్టాలని అనుకుంటారు, నెక్స్ట్ కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి, నెక్స్ట్ అవన్నీ చేయనియండి. ఓకేనా? అలాంటిది ఎడ్యుకేషన్ ఇంపార్టెంటే కాదంటలేదు. దాంతోపాటు మన ఫిజికల్ ఫిట్నెస్, వాళ్ళ మెంటల్ స్ట్రెస్ ఇప్పుడు చూస్తున్నాం, మన పిల్లలు చూస్తున్నాం, చాలా చాలా ప్రెజర్ లోన్ లోన్ అవుతున్నారు పిల్లలందరూ కూడా. ఒక ప్రెషర్ కుక్కర్లో వాళ్ళు ఒక ఎలా పెడితే ఎలా ఉంటుందంటే చూస్తున్నారు ప్రతిరోజు. స్కూల్కి తెల్లారు లెగ్గానే స్కూల్కి హరీబరీగా స్కూల్కి వెళ్తారు. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు స్కూల్లో రుద్దుతూనే ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఇంటికి వచ్చిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే రెడీ అయిపోయి మళ్ళీ ట్యూషన్కి బయలుదేరిస్తాం మనమే.
వాళ్ళు ఎంత స్ట్రెస్కి లోనవుతున్నారు, ఎంత బాధపడుతున్నారు మనం కొంచెమైనా ఆలోచించట్లేదు. సో ఇలాంటి దసరా హాలిడేస్ వచ్చినప్పుడైనా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, వాళ్ళకి నచ్చిన పనులు చేసుకునివ్వండి. సో ఇలాంటప్పుడు వాళ్ళకి మలగని చెప్పి పూర్తిగా ఆడుకునివ్వడమని కాకుండా వాళ్ళకు కొద్దిసేపు చదివించడం, కొద్దిసేపు గేమ్స్ అవి ఆడిపించడం. మనం ఎలాగైతే ఫిజికల్ ఫిట్నెస్ మార్నింగ్ గ్రౌండ్కి రావడం అయిన తర్వాత వాళ్ళ కొద్దిగా డ్రాయింగ్ అని ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు కొద్దిసేపు ఇంకా మళ్ళీ తర్వాత మధ్య మధ్యలో మంచి ఫ్రూట్స్ అని అలాంటివి ఇవ్వడం, తినిపించడం. ఓకేనా? అవి అయిపోయిన తర్వాత ప్రాపర్ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళకు ఏవైతే స్కూల్లో నా హోంవర్క్స్ అవి ఇస్తారు కదా, అవి కూడా చేయించండి. మన ఈ టైంలోనే చేయించండి, వాళ్ళకి నచ్చిన టైంలోనే చేయించండి. ఆ తర్వాత ఇంకొక ప్లాన్స్ ఏంటంటే మనకి సమ్మర్ ఇలాంటి దసరా హాలిడేస్లని సమ్మర్ హాలిడేస్ అని వస్తుంటాయి కదా, అలాంటప్పుడు స్విమ్మింగ్ అని, కొన్ని స్కేటింగ్ అని కొన్ని ఉంటాయి. అవి కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం ఎడ్యుకేషనే ఇంపార్టెంట్, పూర్తిగా ఎడ్యుకేషన్ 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 అంటే ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ అని వాళ్ళకి ప్రెజర్ పెట్టడం వల్ల వాళ్ళకి సైట్ అనేది ఆటోమేటిక్గా కంటిన్యూ బుక్స్ చూడడం వల్ల సైట్ అనేది రావడం జరుగుతుంది ఇప్పుడు పిల్లలకి. నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఉబకాయం అంటే పీసీఓడిస్, గర్ల్స్కి అయితే పీసీఓడి, అబ్బాయిలకి అయితే లావ్ అయిపోయి ఇటువంటి ఊబకాయం రావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే వాళ్ళకి గ్రౌండ్కి తీసుకెళ్ళి రన్నింగ్ అని కూడా చేయించాలి, ఫిజికల్ ఫిట్నెస్ చేయించాలి. వాళ్ళకి నచ్చిన రన్నింగ్ అని, నెక్స్ట్ స్విమ్మింగ్ అని, స్కేటింగ్ అని మధ్య మధ్యలో నేర్పించాలి. ఓకేనా? ఆ తర్వాత
ఇల్లు.
రన్నింగ్, స్కేటింగ్, ఓకే. ఫుడ్, మంచి డైట్ అనేది వాళ్ళకి మనకు ముందుగానే తెలుసుకొని మంచి హెల్దీ ఫుడ్, ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, ఓకే, అవన్నీ కూడా ఇవ్వడం నేర్చుకోవాలి. నెక్స్ట్ వాళ్ళతో మనం అంటే ఇప్పుడు ఎలా సమ్మర్ హాలిడేస్లో వాళ్ళు ఏం చేస్తారంటే చిందరవందరగా పడేయడం చేయడం అన్నీ చేస్తూ ఉంటారు, కాదనట్లేదు. సో దాన్ని మనం కొంచెం పేషెన్సీగా ఉండాలి. మనం పిల్లల్ని చూడడం అనేది చాలా చాలా పెద్ద టాస్క్, నేను కాదనట్లేదు. ఆ పేషెన్సీ అనేది తల్లిదండ్రులు ఇద్దరిలోనే ఉండాలి తప్పనిసరిగా. తల్లిదండ్రులు అరే నువ్వు వచ్చేస్తున్నావు ఇది చేస్తున్నావు అరిసేసి కొట్టేసి అని కాకుండా, నాన్న ఇది నువ్వు చేస్తుంది రాంగ్, ఇది నువ్వు చేస్తుంది బ్యాడ్ హ్యాబిట్, నువ్వు ఇది నువ్వు గుడ్ హ్యాబిట్ నేర్చుకో, గుడ్ హ్యాబిట్స్ ఇవి, బ్యాడ్ హ్యాబిట్స్ ఇవి, ఓకే, అవన్నీ కూడా మనం క్లియర్ కట్గా చెప్పాలి. పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు. మనం తప్పనిసరిగా నువ్వు గుడ్ హ్యాబిట్స్ ఏంటో, బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటో, నెక్స్ట్ తల్లిదండ్రులు ఎలా గౌరవించాలి, గ్రాండ్ పేరెంట్స్ని ఎలా గౌరవించాలి, నెక్స్ట్ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న రిలేషన్స్ని ఎలా గౌరవించాలి, నెక్స్ట్ నీ ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడాలి, నెక్స్ట్ పెద్దలతో ఎలా మాట్లాడాలి, అవి కూడా నేర్పించాలి వెళ్ళేటప్పుడే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి నచ్చిన గేమ్స్ అన్ని మనం ఎలాగా చేపిస్తాము, ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది, ప్రాపర్ ఫుడ్ ఉంటుంది. ఓకేనా? అవన్నీ కూడా మీరు తెలుసుకోండి. తెలియకపోతే తెలుసుకొని పిల్లలకి తెలియజేయండి. దయచేసి నా యొక్క మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ చాలా చాలా అవసరం. ఇది లేకపోవడం వల్ల మీరు ఎంత సంపాదించినా కూడా వాళ్ళు మీరు ప్రాపర్ ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే రేపొద్దున చాలా చాలా ఆరోగ్య సమస్యలు వచ్చాయంటే ఇంకా ఆ బాధలు అనేవి ఎలా ఉంటాయో చాలా ఇప్పుడు చూస్తున్నాం. నెక్స్ట్ మీరు బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం ఫాస్ట్ ఫుడ్స్ వాళ్ళకి ఇవ్వకండి. దయచేసి ఫాస్ట్ ఫుడ్స్ అనేది చాలా చాలా డేంజర్. అందులో టేస్టింగ్ సాల్ట్ అనేది చాలా చాలా డేంజర్. ఆ టేస్టింగ్ సాల్ట్ అని, నెక్స్ట్ అందులో కలర్స్ అని చాలా చాలా డేంజర్. బట్ దయచేసి వాటిని బయటికి తీసుకెళ్ళేటప్పుడు అవి ఇంట్లోనే మీకు వీలైనంత వరకు వాళ్ళకి కావాల్సిన ఫుడ్, మంచి ఫుడ్ వాళ్ళకి నచ్చిన విధంగానే చేసి ఇంట్లోని ఫుడ్డే ఇవ్వండి. దయచేసి బయట ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయండి. అవి దాని ద్వారా పిల్లలకి మీరు చిన్నప్పుడే క్యాన్సర్లకి వీటికి అన్నింటికి కారణం అవుతున్నాయి. చిన్నప్పుడే చిన్న చిన్న వయసులోనే చిన్న పిల్లలకి క్యాన్సర్ ఎందుకు వస్తుందండి? మన పేరెంట్స్గా మనం చేస్తున్న తప్పే. మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఫుడ్, ఐస్ క్రీమ్స్, నెక్స్ట్ ఇవన్నీ తీ తీసుకెళ్ళి మనం మన చేతిలోనే మన చేతితోనే వాళ్ళకి విషం అనేది ఇస్తుంది. సో ఫాస్ట్ ఫుడ్స్ని కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, నెక్స్ట్ ఎటువంటి బ్యాడ్ ఫుడ్స్ కానీ బయటికి బయట ఫుడ్ని అసలు అలౌ చేయకండి. మీరు ఎంత ఎంత కాస్ట్లీ అయినా పర్లేదు, డ్రై ఫ్రూట్స్ అని, ఫ్రూట్స్ అని మీరు ఇంట్లోని ఫుడ్డే ప్రిఫర్ చేయండి. ఇంట్లో ఫుడ్డే ఇవ్వండి. యాజ్ అ పేరెంట్స్గా మన మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల అన్నీ కూడా మన చేతిలో ఉన్నాయి. మనం వాళ్ళ ఫ్యూచర్ని అనేది మనమే డిసైడ్ చేయగలుగుతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఏం జరుగుతుంది అనేది వాళ్ళ ఇష్టం. మన ఎడ్యుకేషన్ అయినా సరే, ఫిజికల్ ఫిట్నెస్ అయినా సరే, కొన్ని కొన్ని హ్యాబిట్స్ అయినా సరే మనం మన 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 ద్వారానే అలవాటు అవుతాయి. బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో వాళ్ళ కొన్ని ఎడ్యుకేషన్ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏమవుతుందో మనం చెప్పలేము. సో ఇది మాత్రం తప్పనిసరిగా పేరెంట్స్ అనే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి కావాల్సిన ఫిజికల్ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ ఇంపార్టెంటే కాదంటలేదు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండాలి, నెక్స్ట్ నార్మల్ ఎడ్యుకేషన్ ఉండాలి, నెక్స్ట్ వచ్చే ఫుడ్ ఫుడ్ మంచి ఫుడ్ ఉండాలి, నెక్స్ట్ ప్రాపర్ డైట్ ఉండాలి. బయటకు వచ్చేసేటప్పటికి వాళ్ళకి మనకు చుట్టూ ఉన్న వాతావరణంలో ఎలా ఎవరిని ఎలా గౌరవించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కూడా నేర్పించండి. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పిల్లలకి తప్పనిసరిగా అవసరం అండి. ఇంగ్లీష్ అని మెయిన్ ఇలాంటప్పుడు ఇంగ్లీష్ అనేది మీరు మీ ఇంట్లో మీ పేరెంట్స్గా మీరు మీరు కూడా ఇంట్లోని ఇంగ్లీష్ మాట్లాడండి. ఇంగ్లీష్ అని, హిందీ అని, మన తెలుగు ఎలాగా వస్తుంది, కామన్గా వస్తుంది. ఇంగ్లీష్ ఇంగ్లీష్ హిందీ అనేది మీరు మీరు మాట్లాడితేనే వాళ్ళకు అనేది వస్తు రావడం జరుగుతుంది. మీరు మాట్లాడకుండా నువ్వే ఇంగ్లీష్ మాట్లాడు, నువ్వు హిందీలో మాట్లాడంటే ఎలా వస్తుందండి? ప్రాపర్ మన కొంచెమైనా బేసిక్ సెన్స్ అనేది ఉపయోగించి ఒకసారి ఆలోచించండి. మనం మా కొద్దిగా మీరు నేర్చుకొని వాళ్ళతో మాట్లాడడానికి డైలీ రొటీన్స్లో గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ అని చెప్పడం, నెక్స్ట్ అరే చిన్న చిన్న వర్డ్స్ కూడా అరే don't talk, don't don't touch అనేది కూడా మనం ఇంగ్లీష్లో మనం మాట్లాడగలిగితేనే వాళ్ళకి అనేది అలవాటు అవుతుంది, ఇంగ్లీష్ అయినా హిందీ అయినా. సో ఇవి కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మన ద్వారానే అలవాటు అవుతాయి. పేరెంట్స్గా ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి, మరీ మరీ చాలా చాలా గుర్తుపెట్టుకోండి. మనం వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా అనుకొని తప్పనిసరిగా మీరు ఇలా చేయాలి, ఇలా చేయకూడదని తప్పనిసరిగా అనుకోండి. నెక్స్ట్ మనం ఎలా అయితే బయటికి బయట ఫుడ్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ వీడియో అంటే నేను ఇటువంటి ప్రిపేర్ ప్లాన్ లేకుండా నేను చెప్పాలనుకున్నది చెప్పాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఇదైతే నా ఉద్దేశం ఏంటంటే పిల్లలకి మనం ఒక మంచి భవిష్యత్తు ఉండాలి అంటే ఈ కొన్ని కొన్ని ఫాలో అవ్వాల్సిన చిన్న చిన్న టిప్స్ అండి. ఇందులో తప్పు నేనేమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నా యొక్క సజెషన్స్ మాత్రమే, మీరు కొద్దిలో కొద్ది అయినా పాటించండి. Thank you. అందరికీ నమస్కారం.